ఫ్రెండ్స్, మా చిన్ను బిడ్డకి తలక పోస్తుందంట. ఎట్ట తిప్పేస్తుందో చూడండి. అట్ట పోయాలి తలకి బిడ్డకి, ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి. చూడ రే, హాయ్ చెప్పురా ఫ్రెండ్స్కి. చెప్పమనా మీ అబ్బాయిని?
హాయ్.
అయ్యమ్మ, చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నాడు గుండోడు.
ఏయ్, టోపీ తీసుకొస్తా ఉండు. టోపీ లేవమ్మా,
ఆ బొమ్మతో ఆడద్దు ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడుకుంటుందో.
టోపీ లేదు.
తలక పోస్తుందంట బిడ్డకి. కానీ ఆ కళ్ళలో పోద్దామా? ఏమి ఏడవడమే లేదు అసలు.
సైలెంట్గా ఉన్న డల్గా.
ఏమి?
వాడికి అన్నం కావాలంట.
అయితే అన్నం పెట్టొచ్చు కదా.
అట్లా ఆటో చేసేదమ్మా.
ఏమవుద్ది?
నా ఫోన్ లేదు, పగలగొట్టాడు వీడు.
అయ్యో, ఎందుకురా పగలు కొట్టావు?
అందుకే నాకు సారీ చెప్తున్నాడు.
సారీ చెప్తున్నాడా? పోనీ.
అందుకే నా చేత పెట్టించుకున్నాడు వీడు.
ఏంది?
ఫోను.
మళ్ళీ మళ్ళీ ఫోన్ కొన్నారా?
ఆహా, వీడే.
ఓహో, నీ చేత ఫోన్ ఆన్ చేపించి గేమ్స్ పెట్టించుకున్నాడా? ఆహా
పగలగొట్టట్లా.
ఆహా. నీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు అబ్బాయి గురించి?
గుడ్డోడకా?
బుడ్డోడు గురించి ఏం చెప్తావు చెప్పు. మంచిగా చెప్తావా, చెడ్డగా చెప్తావా? మంచోడా వాడు, ఎట్లాంటి అల్లరి పిల్లోడా?
అలా పిల్లడు కాదు, మంచిదే, వయసు మంచి పిల్లాడే.
ఆహా, అవునా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బిడ్డకి స్నానం చేపిస్తున్నాను, తలకి పోపిస్తున్నాను.